అమ్మా చంద్రమతి, ధన్యోస్మి. అమ్మా ఒక్క మాట తల్లి, అటుల ఇప్పించు రాజ్యము నీ పతికే ఇప్పించమందువేమో సుమ. ఒక్క మాట చెప్పమందువా తల్లి? నీవు సామాన్యురాలివా ఏమి తల్లి? మహాజ్ఞానవంతురాలివి, అనన్య సామాన్యురాలివి. అవునమ్మా. అమ్మా నీకు చక్కని భవిష్యత్తు ఉన్నదమ్మా. అవునమ్మ, బ్రాహ్మణుల వాక్కు బ్రహ్మ వాక్కు. అమ్మా ఇంత తెలివైన దానివి కదా, నీ భర్త విషయములో ఎందుకమ్మా వెనకాడుచుంటివి? అమ్మా నీ మాట జవదాటడమ్మా నీ మగడు. నా మాటగా చెప్పు తల్లి, ఎందులకీ బాధలు మనకు? అవునమ్మా, నీవు మరలా అయోధ్యకు రావాలి, సింహాసనం అధిష్ఠించాలి, ప్రజలెల్లరూ పాలించాలి, సుఖముగా మేమందరూ ఆనందించాలి. కావున అమ్మా నా మాట విని అట్లు చేయము తల్లి. నా వెంట రా తల్లి.
నక్షత్రేశ్వర, బ్రహ్మచారి చాపల్యం నీవు ఇట్లా ఆడుచుంటివి కాని ధర్మమించుకైనను యోచింపవైతివే.
కానీ
సామ్రాజ్యాది ఉత్తమ సుఖ భోగంబులను పెంచినప్పుడు పతి పూజ్యుంటును. కాలవసములు ఏదైనా కష్టము సంప్రాప్తమైనచో భర్త జార్జుండు నా నక్షత్రక. పతి అనుసరణమే కదా సతీత్తునకు మూలము. చూడు నాయన, వాళ్ళ కాట్లా తిరిగాడు పరమేశ్వరుని కట్టుకున్న ఆ పార్వతి, ఆ మహాసాధ్వి తన భర్తను ఎంతగా పూజించున్నదో నీ వెరుగవా?
పార్వతి
ఆ పరమేశ్వరునకు జరుగనేరదో దేహయాత్రయునో, జరుగనేరదో దేహయాత్రయును బిచ్చం బెత్తినా కాని జరుగనేరదో. దుష్కర చర్మంబులగానే పైకి తగు వస్త్రమేనుయులేదు. కష్టపు వల్లగా ఇక రూపం చెప్పగరాదు. అట్టి మాదిరి భర్త తన మీద కట్టుకొని భక్తి గౌరీ పూజ పదే.
అవురవురా.